వేములవాడ రూరల్ మండలం లింగంపల్లి గ్రామంలో పెద్ద హనుమాన్ జయంతిని పురస్కరించుకుని శనివారం ప్రభుత్వమే వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ శ్రీ భక్తాంజలి స్వామి వారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు శ్రీ భక్తాంజలి స్వామి ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా వారికి ప్రత్యేక శుభాకాంక్షలు తెలిపారు ఆ స్వామివారి ఆశస్సులతో ప్రజలంతా సంతోషంగా ఉండాలని పేర్కొన్నారు హనుమాన్ దేవాలయాలు లేని గ్రామాలు లేవని ఆ స్వామివారి గ్రామస్తులకు లాంటి కీడు జరగకుండా భూత పిశాచాలని పారదోలే విధంగా గ్రామానికి ధైర్యాన్ని కల్పిస్తారన్నారు ప్రజలందరికీ హనుమాన్ జయంతి రూరల్ మండలం అధ్యక్షుడు వకులాభరణం శ్రీనివాస్ సామా కవిత తిరుపతి మున్సిపల్ వైస్ చైర్మన్ భింగి మహేష్ కరుణాకర్ స్వామి జయపాల్ రెడ్డి గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు موسيقى <applause> <applause> चाय ब्रह्मकाम राज्यात् शान्तिं समचिंते आज्ञापवम करे जन्म उग्नाय इति धर्माय नमो देवादानेभिः विष्टः मनोत्काल आज्ञा नाना जन्मदेय स्वयवरेशना चित्राज रक्षायात् तथा अधियाय जयं तना उरन्नाय सुखवक्षाय यत् मम किं असिदाय यत् सर्वानि न तव रत्नात् वत्स्ये नमो वच्य आज्ञा धर्मत्वेन एव आज्ञा जय राम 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 जय नाथ करनी है भगवान को नमो नमो बाबा प्रभु की महिमा अपरंपार है सहारे शंकर प्रभु का शिवश्वर मूर्ति का कौन उद्योग भारी है नगर में प्रभु का देव श्रीनाथ हरि हम भगवान निराला जो सुख सबसे आम ఈరోజు మా లింగంపల్లి గ్రామంలో హనుమాన్ పెద్ద జయంతిలో భాగంగా పెద్ద జయంతి రోజు నాడు ఈ హనుమాన్ దేవాలయాన్ని ఈ దేవుడిని ప్రశ్నించుకోవడం జరిగింది అయితే ఈ రోజుతో మళ్ళీ సంవత్సరం అవుతున్నందున మొదటి వార్షికోత్సవం జరుపుకుంటున్నాం ఈ ప్రజలందరి సహకారంతో ప్రతి సంవత్సరం ఈ పండుగను ఇలాగే కొనసాగిస్తామని మాటిస్తున్నాము ఇక్కడికి విచ్చేసినటువంటి మన ఎమ్మెల్యే ఆశ్రీనివాస్ గారికి అలాగే పార్టీ మండల అధ్యక్షుడు మఘలపన్న సీరెన్న గారికి సంఘస్వామి గారికి మహేసన గారికి కర్ణాకర్ గారికి రెడ్డి గారికి అలాగే చుట్టుపక్కల గ్రామాల నుంచి విచ్చిన ఇచ్చేసినటువంటి ప్రజలందరికీ సుఖ సంతోషాలు కలిపి ఇచ్చాలని ఎప్పుడు ఆ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ శ్రీ హనుమాన్ పెద్ద జై పరిధి సందర్భంగా లింగంపేలి గ్రామంలో గత సంవత్సరం శ్రీ హనుమాన్ ప్రతి జయంతి సందర్భంగా స్వామివారి ఆలయ ప్రనిధిలో భాగంగా ఆంజనేయ స్వామిని నిలవొలుపుకొని నేటికి సంవత్సరం అవుతున్న సందర్భంగా మొదటి వార్షికోత్సవాన్ని కూడా లింగంపల్లి గ్రామంలో ఉన్నటువంటి ఆలయ కమిటీకి సంబంధించినటువంటి పెద్దలు అధ్యక్షులు కార్యదర్శులు అదేవిధంగా మాజీ సర్పంచ్ గారు అదేవిధంగా గ్రామంలో వివిధ కుల సంఘాల పెద్దలందరూ మహిళా తల్లు యువకులు సంయుక్తంగా అది చక్కటి కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా స్వామివారికి బ్రాహ్మణుత్వం చే పూజా కార్యక్రమాలు అభిషేకం పరమేశ్వరుడు అభిషేక కార్యక్రమం చేస్తున్న సందర్భం ఈ సందర్భంగా ఈ గ్రామానికి అంతా మంచి జరగాలని చెప్పని ఆంజనేయ స్వామిని వేరుకుంటూ ఎలాంటి కీడు రాకుండా ఎలాంటి అరిష్టం రాకుండా చూడాలని మనం పూర్వీకుల నుంచి కూడా చూస్తున్నాం ఆంజనేయ స్వామి దేవాలయం లేని ఊరు లేదు పల్లె లేదు అంటే ప్రతి గ్రామంలో కూడా ఆంజనేయ స్వామిని నెలకొల్పడం భూత పేత పిశాసర ప్రార్ధుల విధంగా ఓ ధైర్యాన్ని గ్రామానికి అందించే విధంగా మనం ఆంజనేయ స్వామిని కొలుస్తూ ఉంటాం అలాంటి ఆంజనేయ స్వామి ఎదజయతి రోజు రావడం అంగరంగ వైభవంగా దేశవ్యాప్తంగా కూడా అనేక ఆంజనేయ స్వామి ఆలయాల్లో భక్తుల కోలాల మధ్య మరి స్వామివారికి బారులు తీరి దర్శించుకొని వారు ఆశీర్వదు తీసుకుంటా ఉన్నారు ఈ సందర్భంగా లింగపల్లి గ్రామం నుండి కూడా శ్రీ ఆంజనేయ స్వామిని వేడుకుంటున్నాను ప్రజలందరికీ కూడా సంపూర్ణ అనుగ్రహం కృపా కట్టాక్షలు అందజేసి సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా పడేలా పాడి పంటలు బ్రహ్మాండంగా పండి రైతు వర్గంతో పాటు అన్ని వర్గాల ప్రజలు సుఖమైన జీవితంతో ఆనందమైన జీవితంతో ఆశ్రయస్తో ఆయుర్వేదంతో ముందుకు సాగే విధంగా స్వామివారి ఆశీస్సులు ఉండాలని అందరికీ మంచి జరగాలని చెప్పని ఈ సందర్భంగా శ్రీ హనుమాన్ పెద్ద సందర్భంగా ఆంజనేయ స్వామిని వేడుకుంటూ మరి ప్రజలందరికీ కూడా శ్రీ పెద్ద హనుమాన్ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తాను అందరికీ మంచి సందర్భంగా కోరుకుంటున్నాను